లోపల ఒక ప్రశాంతత మెయింటైన్ చేస్తున్నారా? ఒక్కోసారి చిరునవ్వులే లేకున్నా లోపల ఒక శాంతము, ఆనందము అనేది ఉన్నాయా లేవా? మిమ్మల్ని మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. అలా నేను కూడా చెక్ చేస్తూ అబ్జర్వ్ చేస్తుంటాను. రామాయణంలో వాలిని చంపిన తర్వాత రాముడు మరి వాలి భార్య దగ్గరికి వస్తున్నారు అనమాట. పలకరించడానికి వస్తున్నారని వార్త వస్తుంది, మెసేజ్ వస్తుంది అనమాట. రాగానే వాలి భార్య మరి తను తప్పు చేశారు కదా శ్రీరాముడు, ఏ విధంగా శాపం పెడదాము అని తను రకరకాల శాపాలని ఆలోచిస్తూ ప్లాన్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ శాపం పెడదామా, ఈ శాపం పెడదామా అంటే పక్క నుంచి చెట్టు చాటు నుంచి బాణం వేశాడు కదా వాలి, ఎంత పరాక్రమ బలవంతుడు, ఎంతైనా ఒక తప్పు చేశాడు, ఒక ధర్మాన్ని తప్పాడు శ్రీరాముడు అని అనిపించింది తనకి. అనిపించి తను రకరకాలుగా మిరియాలు కారాలు నూరడం అంటారు కదా, అలా కోపంగా రకరకాలుగా ఆలోచిస్తుంది అన్నమాట. ఆలోచించినప్పుడు శ్రీరామచంద్రుల వారు అలా వచ్చారు. వచ్చి వాళ్ళ ఇంటి ముందట నుంచి అలా నడుచుకుంటూ వెళ్తున్నారు అనమాట. సో అంటే వచ్చింది, వాళ్ళ ఇంటి ముందు నుంచి నడుచుకుంటూ వెళ్తాను తెలుసు కదా, మెసేజ్ వచ్చింది కదా, వచ్చి చూసింది అన్నమాట. తను చూసి శాపం పెడదామన్నట్టుగా లోపల నుంచి బయటకు వచ్చేసింది. బయటికి రాగానే అతని ఆ చిరునవ్వుతో చక్కటి ప్రసన్న వదనం అంటారు కదా, అందరు దేవతలు ప్రసన్న వదనంతో ఉంటారా ఉండరా? ప్రసన్న వదనం ధ్యాయేత్. అలానే మరి మనం కూడా దేవతలంత ఫ్రీక్వెన్సీ ఉండాలంటే మినిమం ఏం చేయాలి? చిరునవ్వు మెయింటైన్ చేయాలి. ఓకే, చాలా అద్భుతంగా ఉంటుంది. మరి శ్రీరామచంద్రుల వారి యొక్క చిరునవ్వు చూసి తను వెంటనే ఇంత స్వచ్ఛమైన చిరునవ్వు, ఇంత చక్కగా చిరునవ్వు మెయింటైన్ చేస్తున్నారు అంటే వీళ్ళు ధర్మం తప్పని వారే, నేనే పొరపడ్డాను నో అని శాపం మర్చిపోయిందనమాట. పక్కన పెట్టేసి శ్రీరామచంద్రుల వారికి నమస్కారం చేసిందనమాట. అందుకే శ్రీరామచంద్రుల వారు అని మనం ఎంత చంద్రుడు అనే ఒక చక్కటి శీతల స్వభావం చక్కటి అని యాడ్ చేస్తున్నాం కదా, అలా ఉండాలి మనం అందరం కూడా. ఓకేనా? శ్రీరామచంద్రుల వారిలాగా మనం అందరం కూడా చంద్రస్వరూపంగా చక్కటి చిరునవ్వుతో ఉంటామా అందరం ఇప్పటి నుంచి?